హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చూడండి, అసలు బ్లౌజ్ సింపుల్గా కట్ చేసుకోవాలా, ఈజీగా కట్ చేసుకోవాలా, సింపుల్ మెథడ్లో అర్థమయ్యే విధానంతో నేర్చుకోవాలా, లేకపోతే పర్ఫెక్ట్గా కుదిరేది నేర్చుకోవాలనేది మీకు చూసే వాళ్ళకి వదిలేస్తున్నానండి. ఏంటంటే మనం బ్లౌజ్ సింపుల్గా కొలతలు తీసుకోవడం నేర్చుకోవాలన్నమాట. సింపుల్గా అంటే పర్ఫెక్ట్గా కుదరాలి, కొలతలు సింపుల్గా అయిపోవాలి, మనకు హార్డ్గా అనిపించకూడదు. కొలతలు తీసుకునేటప్పుడు ఇదేదో అర్థం అవ్వట్లేదు అనిపించకూడదు. ఒకవేళ సైజు బ్లౌజ్లో మిస్టేక్స్ ఉన్నా సరి చేస్తూ కట్ చేసి కుట్టివ్వగలగాలి. చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ అయితే ఈరోజు కట్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నానండి. ఈ కస్టమర్ ఇవి రెండు ఉన్నాయన్నమాట. రేపు స్టిచ్ చేసి ఇచ్చేసేయాలి, చాలా రోజులు అవుతుంది తీసుకొని. ఇంకా ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేద్దాము. ఇలా టూ బ్లౌజెస్ అయితే ఒకేసారి వేసేసుకున్నాను. టూ బ్లౌజెస్ ఒకేసారి వేసుకున్నప్పుడు ఇటు పక్క ఉంటుంది కదా, చూడండి ఇక్కడ ఇటు పక్క జాయింట్ సైడ్ రెండు సమానంగా వేసేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి సమానంగా వేసేసుకోవాలి, కొంచెం కూడా తేడా రాకూడదు అనమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కింద హెచ్చు తగులు లేకుండా ఒక లైన్ అయితే వేసేసుకుందాం. ఫస్ట్ ఆల్రెడీ పొద్దునే లైనింగ్ తడిపి ఐరన్ చేసేసానండి. ఇంకా ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేక స్టిచ్చింగ్ ఏమీ చేయలేదు, ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేసి వచ్చి పడుకున్నాను. ఇప్పుడు ఇంక ఇంట్లోనే ఉన్నాను కదా, షాప్లో అయితే డైరెక్ట్ వాయిస్ ఇస్తూ చెప్పడానికి రాదనమాట. అందుకే ఇంట్లో ఉన్నాను కాబట్టి ఈ వీడియో మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా, ఈ కింద అయితే హెచ్చు తగ్గులు లేకుండా వేసుకున్న లైన్ కట్ చేసుకుందాము. ఈ సీజర్ వచ్చేసి ఇంట్లో ఉండేదండి, షాప్లో రెండు ఉంటాయి. ఇది కొంచెం పిల్లలు అది ఇది పేపర్ అట్లాంటివి కట్ చేస్తుంటారు ప్రాజెక్ట్ వర్క్లని, అందుకని కొంచెం మొండిగా ఉందన్నమాట. ఫస్ట్ కింద హెచ్చు తగులు లేకుండా నీట్గా తీసేసుకున్న తర్వాత ఒక పావించు కుట్ల కోసం మనం నడుము పట్టి వేసినప్పుడు తగ్గుతుంది కదా, దానికోసం వేసేసుకుందాము. మనం రెండు రకాలుగా బ్లౌజ్ స్టిచ్ చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. రెండు రకాలుగా అంటే కొలతలు రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి వచ్చేసి ఈ విధంగా చూడండి, ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఈ ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా ఈ కాజా పట్టి వరకు ఎంత ఉందో అంత చూడండి. నాకు వచ్చేసి ఎయిట్ అండ్ ఎయిట్ అండ్ ఎనిమిది ఇరవై ఎనిమిది ఇంచుల పైన ఉందండి. అంటే ఇరవై తొమ్మిది ఇంచులకు ఒక గీత అలా తక్కువగా ఉంది, ఒక రెండు గీతలు అలా మనం ఇరవై తొమ్మిది తీసుకోవచ్చు. ఇరవై తొమ్మిది ఇంచుల నడుము లూజ్ అనమాట చుట్టుకొలత. దీన్ని నాలుగు భాగాలుగా చేసేసి, నాలుగు భాగాలుగా చేస్తే ఎంత వస్తుంది మనకి, టేప్ని ఇలా మర్చేసుకోవాలన్నమాట.
టేప్ను అనేది ఇలా నీట్గా మర్చేసుకోవాలి. ఈ టేప్ మర్చడం ఇదంతా ఇబ్బందిగా ఉంది, మాకు ఇంకా ఈజీగా కావాలంటే కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా టేపును మర్చేసుకుంటే ఎంత వచ్చింది, ఏడు మీద రెండు గీతలు వచ్చిందండి. ఏడు మీద రెండు గీతలు ఇక్కడ పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం బ్యాక్ టక్స్ వేస్తాం కదా, టక్స్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి టూ ఇంచెస్. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఖర్చు అనేది ఎక్కువగానే ఉంచాలి. వాళ్ళు ఒకవేళ ఇప్పుకున్న లావైపోయి విప్పుకున్న క్లాత్ ఉండేటట్టుగా మనం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచడం వల్ల నష్టమేం లేదు కదా, అందుకని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే టూ ఇంచెస్ తీసుకోండి. వన్ అండ్ హాఫ్ తీసుకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ అనేది ప్రతి బ్లౌజ్కి పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా చూసుకోవచ్చు. నడుము బ్లౌజ్ వచ్చేసి మనకు అయిపోయింది. లేదు ఈ టేప్ మేము పెట్టలేము, చెక్ చేసుకోలేము, టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే సింపుల్ మెథడ్, మీరు టేప్ పెట్టి చెక్ చేసినా కరెక్ట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఈ విధంగా మర్చేసుకొని ఇలా చూస్తున్నారు కదా, నేను రోజు చూపించే మెథడ్ ఇది. చూడండి ఇక్కడున్నాయి టైట్ కుట్టి ఈ బ్లౌజ్కి ఇక్కడికి వచ్చింది కదా మనకి. చూడండి ఈ ఎక్స్ట్రా వచ్చేసి వన్ ఇంచ్, ఈ ఇక్కడ తీసుకున్న వన్ ఇంచ్ ఇక్కడ వచ్చేసింది మనకి బ్యాక్ టక్స్ కోసం. ఇలా తీసుకున్న టేప్తో తీసుకున్నట్టుగానే వస్తుంది, టేప్తో తీసుకున్న ఇలా తీసుకున్నట్టుగానే వస్తుంది. మీకు సింపుల్ సింపుల్గా కరెక్ట్ కొలతలు వచ్చేటట్టుగా చూపిస్తాను అనమాట. చూడండి ఇప్పుడైతే ఇలా నడుము లూజ్ ఇలా తీసుకోవచ్చు. మిగతాదంతా నేను ఇంకా బ్లౌజ్తో చూపిస్తాను. చూడండి మనకి ఇక్కడికి వచ్చేసి టైట్ కుట్లు వచ్చేసాయి. ఇక్కడ one inch extra, two inches ఖర్చు కోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడికి ఎంత ఉంది, పదిన్నర ఇంచులు ఉంది. ఇక్కడ పదిన్నర పెట్టుకోండి అని చూపిస్తారు కదా, ఇది అవసరం లేదు. ఒక స్కేల్ తీసుకొని ఈ విధంగా తీసుకున్నా నష్టం లేదు, ఇక్కడ కొలత తీసుకోకపోయినా నష్టం లేదు. స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సిన క్లాత్ వచ్చేసింది ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ టక్స్ నుంచి ఈ షోల్డర్ కుట్టు వరకు చూడండి కింద పావించి కుట్లకు వదిలేసుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడికి హైట్ ఫస్ట్ పెట్టేసుకుంటున్నాను కరెక్ట్గా. నాకు ఇక్కడికి వచ్చింది. ఇక్కడ కూడా ఒక పావించి పైకి, మనం ఈ పావించి పైకి తీసుకోలేదనుకోండి ఇక్కడ కుట్లకు వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇక్కడ పావించి కుట్లకు వెళ్ళిపోయి హైట్ అనేది తగ్గుతుంది కస్టమర్కి. అందుకని ఖచ్చితంగా మీరు కుట్లలో పావించి పడతారా కొంచెం ఎక్స్ట్రాగా పడతారా దాన్ని బట్టి తీసుకోండి. నాకైతే పావించి సరిపోతుంది.
మనకు హైట్ వచ్చేసింది, నడుం లూజ్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ కొలత చెస్ట్ లూజ్ కూడా తీసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవచ్చు, ఎలా పర్ఫెక్ట్గా వస్తుంది అని అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈ బ్యాక్ పార్ట్ ఇలా మడిచైనా తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఈ విధంగా మడిచేసి ఇక్కడ ఇలా చెస్ట్ ఇలా కూడా తీసుకోవచ్చు. ఇలా కంటే కూడా నేను ఇంకా ఈజీగా చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, మనకు చెస్ట్ అనేది ముందల ముందు భాగంలోనే ఉంటుంది కాబట్టి చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా ముందు భాగంలో తీసేసుకుంటే సరిపోతుంది మనకి. ఈ హుక్స్ నుంచి ఫస్ట్ హుక్స్ నుంచి ఈ చంక కింద కుట్టు వరకు ఎంత వస్తే అంత చెస్ట్ అయితే పెట్టేసుకుందాం. చూడండి నాకు వచ్చేసి ఎంత వచ్చింది, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. సరిపోయింది కదా. మనం బ్యాక్ పార్ట్ మర్చుకున్నా అంతే ఉంది, ఫ్రంట్లో చూసుకున్నా అంతే ఉంది. చూడండి ఇక్కడ మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడికి ఉందండి కుట్టు. ఇలా నీట్గా పెట్టేసుకోవాలి బ్లౌజ్ని ఫస్ట్. ఈ విధంగా నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఈ ఫస్ట్ హుక్స్ నుంచి ఇక్కడ వరకు చూడండి ఎయిట్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చేసింది. ఎయిట్ అండ్ హాఫ్ అదే ఎయిట్ అండ్ హాఫ్ ఇక్కడ మ్యాచ్ అయిపోయింది. ఈ మిగతాది ఖర్చుకు. మరి ఇక్కడ ఖర్చు ఎక్కువగా ఉంది, ఇక్కడ తగ్గుతుంది కదా అంటే కొంచెం క్రాస్గా వేసుకోవచ్చు, కానీ అవసరం లేదు, సరిపోతుంది ఖర్చు అనేది. ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకుందాం ఈ చెస్ట్ వరకు మనము. ఈ మిగిలింది ఖర్చుకు వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ మార్కింగ్ వేసేద్దాం. షోల్డర్ చెప్తాను ఇప్పుడు మీకు ఎలా తీసుకోవాలన్నా. బ్యాక్ పార్ట్ ఇలా మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా ఈ కింద పావించి కుట్ల కోసం వదిలేసుకున్నాం కదా, పైన ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఫస్ట్ ఒక మార్కింగ్ వేసేసుకొని ఇంకొక పావించి పైకి మనం ఇక్కడ కుట్టేసరికి దిగుతుంది నెక్ అనేది. ఈ విధంగా వేసి పెట్టుకున్న తర్వాత మనకి ఎయిట్ అండ్ హాఫ్ అంటే చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, థర్టీ టూ అంటే మనకి ఈ ఎయిట్ అండ్ హాఫ్ ఎన్ని చెస్ట్ లూజ్ ఎంత ఉంది, ఎయిట్ అండ్ హాఫ్ అంటే ఎయిట్ అండ్ హాఫ్ని నాలుగు భాగాలుగా చేసేసుకోవాలన్నమాట. అంటే సెవెంటీన్ మనకి eight and half seventeen seventeen ఎంత అలా చేసుకుంటే సరిపోతుంది అనమాట. థర్టీ ఫోర్ వచ్చేసి చెస్ట్ లూజు, నడుం లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్, ట్వంటీ నైన్ తీసుకున్నాం. ట్వంటీ నైన్కి కొద్దిగా రెండు గీతలు అలా తక్కువ ఉంది కానీ ట్వంటీ నైన్ అయితే తీసేసుకున్నాం ఇక్కడ మనము. అంటే చెస్ట్కి నడుముకి ఎంత తేడా ఉంది, ఫైవ్ ఇంచెస్ తేడా ఉందన్నమాట ఈ బ్లౌజ్కి. ఈ చెస్ట్ చెస్ట్కి నడుముకి చుట్టుకొలతలో ఫైవ్ ఇంచెస్ తేడా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకు ట్వంటీ నైన్ అంటే చిన్న సైజు కిందికే వస్తుందండి బ్లౌజు, కాబట్టి కొంచెం కిందకి జరుపు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఇక్కడ ట్వంటీ ఎయిట్ అయితే twenty eight below twenty eight కంటే తక్కువగా ఉంటే చిన్న సైజ్ కింద తీసుకోవచ్చు. ట్వంటీ ఎయిట్ నైన్ ఉంది కాబట్టి ఇక్కడ షోల్డర్ వచ్చేసి రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నానండి నేను. రెండే తీసుకున్నాం అనుకో మరీ దగ్గరకు అయిపోతుంది కాబట్టి రెండు మీద రెండు గీతలు అయితే షోల్డర్ తీసుకుంటున్నాను. కింద వచ్చేసి మన సైజ్ బ్లౌజ్ నెక్కు డీప్ చూసుకోవాలన్నమాట. ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా ఇలా చూస్తే తెలుస్తుంది మనకి. నార్మల్గా ఉంది, మరి ఎక్కువగా లేదు మరి తక్కువగా లేదు కాబట్టి పైన వచ్చేసి టూ ఇంచెస్, కింద వచ్చేసి టూ అండ్ హాఫ్. ఈ విధంగా టూ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ వేసేసుకొని ఇప్పుడు ఈ లైన్ని ఈ లైన్ని కలుపుతూ స్కేల్తో ఒక లైన్ అయితే వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ విధంగా రౌండ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వన్ ఇంచ్ చెప్తారు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ చెప్తారు. చూడండి వన్ ఇంచ్ కూడా రాదు ఇక్కడ. మనకు కరెక్ట్ నెక్ రౌండ్ రావాలంటే ఒక హాఫ్ ఇంచ్కి ఒక గీత అలా ఎక్కువగా వస్తుంది. చూడండి కరెక్ట్ నెక్ రౌండ్ వస్తుంది అనమాట. ఇది రౌండ్ షేప్ వచ్చేస్తుంది. ఇక్కడ వన్ ఇంచ్ చెప్తున్నారు కొంతమంది, వన్ ఇంచ్ అంటే ఇక్కడికి వస్తుంది. ఈ నెక్ ఇలా కట్ చేస్తే ఎలా వస్తుంది షేపు, షేప్ అవుట్ అవుతుంది అనమాట. ఇది కరెక్ట్గా రాదు. ఇక్కడ హాఫ్ ఇంచ్ కొద్దిగా ఎక్స్ట్రా ఈ మిడిల్లో పెట్టేసుకుంటే కుట్టేసరికి ఇంకా రౌండ్ వస్తుంది. ఇది కరెక్ట్ రౌండ్ వచ్చేస్తుంది అనమాట. హాఫ్ ఇంచ్ కొద్దిగా ఎక్స్ట్రా పెట్టేసుకొని రౌండ్ తిప్పేస్తే ఇంకా ఇంకా ఇక్కడ ఇక్కడ ఎక్కువ డీప్గా ఉందనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ బయటికి, హాఫ్ ఇంచ్ కూడా కాదు ఒక పావు ఇంచ్ బయటికి కట్ చేసుకుంటే ఇంకా డీప్ వచ్చేస్తుంది అనమాట నెక్ ఇలా. కానీ ఇది అవసరం లేదు, ఈ డీపే సరిపోతుంది. ఈ సైజుకి ఈ డీప్ అవసరం లేదు, ఈ సైజు సరిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే నెక్ మార్కింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్, షోల్డర్ వచ్చేసి కస్టమర్ చాయిస్, ఏ బ్లౌజ్కైనా కస్టమర్ చాయిస్ ప్రకారం పెట్టేసుకోవాలి. కొంతమంది సన్నగా వేసుకుంటారు, కొంతమంది లావుగా వేసుకుంటారు. కాబట్టి చూడండి ఇక్కడికి వచ్చింది, నేను ఇంకొక పావించి బయటకు వేస్తున్నాను, ఎందుకంటే కుట్టేసరికి మనం ఇటు కుడతాం ఇటు కుడతాం కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి ఈ సైజ్ అంతా ట్వంటీ నైన్ నడుము లూజ్ కదా, అంటే మనకు దగ్గర దగ్గర ఫైవ్ అండ్ హాఫ్ వరకు తీసుకుందాము. చూడండి ఇక్కడ వీడియో అయితే లెందీగా అవుతుందండి, ప్రతిదీ మీకు వివరించి చెప్పాలి కదా. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసేసుకుందాం. ఈ సెంటర్లో వేసేసుకొని ఈ విధంగా రౌండ్ అయితే తిప్పేద్దాము. ఇక్కడ కొంచెం మనం ఖర్చుని కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇక్కడ తగ్గుతుంది ఇక్కడ ఎక్కువగా ఉంది కదా, అందుకని చూడండి ఈ విధంగా మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి. సైజ్ బ్లౌజ్కి ఎక్కడికి ఉంది, ఇదిగోండి ఇక్కడికి ఉంది సైజ్ బ్లౌజ్కి.
మనకి సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ఆర్మ్ రౌండ్ ఇక్కడికి ఉంది. నేను చెక్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి టేప్ ఇలా ఈ విధంగా పెట్టేసుకొని చూసుకుంటే నాకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ మ్యాచ్ అయిపోవాలన్నమాట. ఇక్కడ పావించి కుట్ల కోసం వదిలేసుకొని ఇక్కడ నుంచి టేప్ పెట్టి ఇలా ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జరుపుతూ తిప్పుతుండాలి, రౌండ్ తిప్పుతుండాలి. చూడండి ఎలా మ్యాచ్ అయిపోయిందో. సెవెన్ అండ్ హాఫ్ కనిపిస్తుందా మీకు? నేను జూమ్ చేస్తాను ఒక్క నిమిషం. చూడండి, సెవెన్ అండ్ హాఫ్ అనేది మనకి ఇక్కడ మ్యాచ్ అయిపోయింది, కనిపిస్తుంది కదా. జూమ్ చేశాను, ఇంకా జూమ్ చేయాలా? చూడండి, సెవెన్ అండ్ హాఫ్ అనేది ఈ లైన్కి ఇక్కడ మ్యాచ్ అయిపోయింది. ఇలా మ్యాచ్ అవ్వాలన్నమాట, కరెక్ట్గా ఇలా మ్యాచ్ అవ్వాలి. చూడండి, మళ్ళీ నార్మల్ పెట్టేసి చూపిస్తాను మీకు. ఇలా సెవెన్ అండ్ హాఫ్ అయితే మ్యాచ్ అయిపోయింది కదా. ఈ చెస్ట్ చూపించట్లేదు కొంతమంది, ఈ చెస్ట్ అసలు చూపించకుండా బ్లౌజులు సెట్ అయిపోతాయి అంటున్నారు. అది కరెక్ట్ కాదండి. చూడండి ఇక్కడ ఇది వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఏ సైజుకైనా ఆరు పెట్టేస్తున్నారు. ఇలా ఈ బ్లా బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా ఇలా తిప్పేస్తే తిరుగుతుంది. మనం ఎలా తిప్పినా ఇది తిరుగుతుంది. ఈ బ్యాక్ పార్ట్ అనేది మనం ఇక్కడ సిక్స్ పెట్టేసి కూడా ఇలా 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 తిప్పేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. అది కరెక్ట్ కాదు, సెట్ అవ్వదు. కాబట్టి ఇలా మన చెస్ట్కి ఈ ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అయిందనుకోండి, మీరు వేసే కుట్టు కూడా ఇక్కడికి రావాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడికి ఫస్ట్ కుట్టు, ఇక్కడికి సెకండ్ కుట్టు, ఇక్కడ థర్డ్ కుట్టు, ఇలా కుట్లు వచ్చేసాయంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ కుట్లు స్ట్రేట్గా స్ట్రేట్గా రావాలి. సైడ్ కుట్లు అంటారు. స్ట్రేట్గా ఎలా వస్తాయి? స్ట్రేట్గా రావు. ఎందుకు రావంటే ఇక్కడ మనకు ఇది టక్స్ వేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది కుట్టు. చూడండి, ఇప్పుడు ఇది టక్స్ వేస్తాం కదా, ఈ వన్ ఇంచ్ వచ్చేసి ఇక్కడ టక్స్ వేసినప్పుడు ఈ కుట్టు ఎలా వస్తుంది? ఇక్కడ చంక దగ్గర మనకు చెస్ట్ ఎక్కువగా ఉంది, నడుము దగ్గరగా ఉంది కాబట్టి కొంచెం ఇలా ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. కొద్దిగా ఇలా ఈ చంక దగ్గర నుంచి ఇలా క్రాస్గా వస్తుంది. ఇక్కడ చెస్ట్ ఫ్రీగా ఉంటుంది, నడుము టైట్గా ఉంటుంది. అలా రావాలన్నమాట కుట్టు. స్ట్రేట్ కుట్లు రావాలి, స్కేల్తో కొట్టినట్టు రావాలి. అలా ఎలా వస్తుంది? మీరు కుట్టే వాళ్ళైతే ఆలోచించండి. ఇక్కడ చెస్ట్ నడుము సమానంగా ఉన్నప్పుడు ఈ కుట్టు స్ట్రేట్గా వస్తే పర్ఫెక్ట్. కానీ ఇక్కడ చెస్ట్ ఎక్కువగా ఉండి, చెస్ట్ నాలుగించుల చెస్ట్ ఎక్కువగా ఉంటుంది ఎవరికైనా, ఇక్కడ నడుము అనేది సన్నగా ఉంటుంది. అటువంటప్పుడు ఇక్కడ చెస్ట్కి సరిపోయే క్లా స్పేస్ ఇవ్వాలి, ఇక్కడ నడుము టైట్ రావాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి కొద్దిగా క్రాస్గా డౌన్ అవుతుంది కుట్టు అనేది. ఇది మీరు గమనిస్తే అర్థమవుతుంది, కుట్టిన బ్లౌజులైనా మీ ఫిట్టింగ్ బాడీ ఫిట్టింగ్ బట్టి చూస్తే అర్థమైపోతుందండి. ఇప్పుడు ఇన్ని గీతలు వేసాను కదా, మీకు కన్ఫ్యూజ్గా ఉండొచ్చు. మనకు కావాల్సింది ఇది టైట్ కుట్టు. అంటే ఇక్కడ టక్స్ వేసిన తర్వాత ఇలా వస్తుందన్నమాట కుట్టు. ఈ టక్స్ వేస్తాం కదా, ఈ టక్స్ వేసిన దగ్గర ఇక్కడ నడుము దగ్గర ఫ్రీగా ఉంటుంది, ఇక్కడ ఇలా వచ్చేస్తుంది, కొద్దిగా కొంచెం క్రాస్ వస్తుంది. స్ట్రేట్గా అయితే రాదండి. మరి స్ట్రేట్గా వేస్తే కూడా ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ అంతే స్పేస్ ఇచ్చి ఇక్కడ అంతే స్పేస్ ఇస్తే ఇక్కడ లూజ్ అయిపోతుంది నడుము దగ్గర. అందుకని కొంచెం ఇక్కడ వరకు కరెక్ట్ రావాలి, ఇక్కడ నుంచి కొంచెం ఇలా డౌన్ వచ్చేస్తుంది, కంపల్సరీగా మనకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ ఎవరికైనా కూడా అయిపోయింది. ఇంకా ఇన్ని గీతలు వేస్తాను కదా, కన్ఫ్యూజ్ కాకండి, నాకైతే అర్థమవుతుంది కుట్టేటప్పుడు, మీరు కన్ఫ్యూజ్ కాకండి. నేను కట్ చేస్తాను ఇప్పుడు, నీట్గా కట్ చేసుకోండి. ఇంకా మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సీజర్ అనేది మొండిగా ఉంది, కొంచెం చేయి నొప్పి పుడుతుంది అనమాట ఇలాగే కట్ చేస్తే. మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఒక టక్స్ చేసుకుందాము. కుట్టేటప్పుడు డాట్ రెండు సైడ్లు సమానంగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా, ఇక్కడ నడుము దగ్గర కూడా ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్లో చాలామందికి కుట్టిన తర్వాత ఈ కుట్టు క్లాత్ అనేది బయటికి కనిపిస్తుంది వేసుకున్నప్పుడు. అలా రాకూడదు, వేసుకున్నప్పుడు అలా కనిపించకూడదు. ఈ నడుము పట్టేసినట్టుగా టైట్గా ఫ్రంట్ పార్ట్ పట్టేసినట్టుగా నడుము దగ్గర ఉండాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా ఉండాలి. మీకు ఫిట్టింగ్ బాగుండాలంటే మాత్రం ఒక పావించు ఇలా క్రాస్గా తీసేయాలండి. ఇది కట్ చేసేటప్పుడే తీయడం అలవాటు చేసుకోండి. ఇది అయిపోయింది. ఇంక ఇక్కడ మళ్ళీ ఇక్కడ టక్స్ పెట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర కుట్టు వేస్తాం కదా, ఫస్ట్ కుట్టు స్ట్రైట్గా వేసేయండి. నెక్స్ట్ కుట్టు నెక్ వైపు స్లోప్ ఇచ్చి వేయండి. నేను ఒక మొన్న ఒక స్టిచ్చింగ్ బ్లౌజ్ వీడియో పెట్టాను, వేసుకొని మరీ చూపించానండి. నా బ్లౌజే స్టిచ్చింగ్ అడుగుతారు కానీ వ్యూస్ రావు, దానికి చాలా లాంగ్ టైం పడుతుంది కదా, వ్యూస్ రావు. మాకు ఎడిటింగ్ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది, కానీ చేసి పెట్టినా కూడా వ్యూస్ రావు. అందుకని ఎక్కువ కటింగ్ మీదనే ఫోకస్ చేస్తుంటాము. పార్ట్స్ పార్ట్స్గా స్టిచ్చింగ్ పెట్టమంటే కూడా పెడతానండి. చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇలా కొద్దిగా ఫస్ట్ కుట్టు స్ట్రేట్గా వేస్తే సెకండ్ కుట్టు కొంచెం ఎక్కువైపు స్లోప్ ఇస్తే షోల్డర్ మీద పట్టి గుంజిన బ్లౌజ్ కిందికి రాదు, అంత ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇది బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి, బ్యాక్ పార్ట్ వీడియో ఒక్కటే దగ్గర దగ్గర ఎయిటీన్ మినిట్స్ అయింది. డైరెక్ట్ వాయిస్ కదా, కట్ చేయడానికి ఉండదు, ఎడిటింగ్లో తీసేయడానికి ఉండదు. కాబట్టి ఈ వీడియో నచ్చితే, ఈ బ్యాక్ పార్ట్ వరకు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చేయండి. మీ లైక్స్ మినిమం ఒక ఫిఫ్టీ అయినా దాటితే నేను ఫ్రంట్ పార్ట్, దీని ఫ్రంట్ పార్ట్, దీనికి ఆల్టర్నేట్ ఫ్రంట్ హ్యాండ్స్ ఒక వీడియో పెడతానండి. దీంట్లోనే పెట్టానంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ మినిట్స్ వీడియో అవుతుంది. ఇంత వివరంగా చెప్పాలంటే అంతసేపు మీరు చూడలేరు కాబట్టి ఈ వీడియో ఈ బ్యాక్ పార్ట్తో ముగించేసి దీనికి ఆల్టర్నేట్ ఇంకొకటి నెక్స్ట్ వచ్చేస్తూనే ఉంటుందన్నమాట. ఒక గంట గ్యాప్లో టూ వన్ టూ అవర్స్లో రెండు అప్లోడ్ చేసేస్తాను. కాబట్టి ఇదైతే ఇక్కడికి ముగించేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందుకు thank you so much.